Hello guys, welcome back to Gunasri vlogs. ఈరోజు మటన్ కర్రీని విత్ గ్రేవీతో టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. సో గైస్, మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా చూడండి. సో మీరైతే మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 2 టొమాటోస్, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి అండ్ తగినంత కొత్తిమీర తీసుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మటన్కి అయితే మంచిగా నీట్గా కడిగేసి నేను దానికి పసుపు, అల్లము రాసి నేను ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యాగ్నేట్ అయ్యేలా చేస్తానండి. అలా చేసిన తర్వాత ఒక ప్యాన్లో నేనైతే ఇక కుక్కర్లో ఆయిల్ పోసేసానండి. ఆయిల్ పోసేసి ఇలా ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్. అండ్ నెక్స్ట్ నేను పచ్చిమిర్చి వేస్తానండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసిన తర్వాత కాసేపు మొత్తం మెల్ట్ అయిపోయేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలండి. మగ్గాలి అవి. ఆనియన్స్ మగ్గితేనే మనకు కూర టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం అందులో టమాటా వేసుకోవాలండి. టమాటాని చూడండి, నేను నిలువుగా కోసేసాను, ఎందుకంటే మనకి గ్రేవీ అనేది పట్టాలి. చిన్న చిన్నగా అనేది కోసేస్తే బాగుండదండి. సో ఇలా అయితేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకి పసుపు, కొంచెం అల్లం, ఒక హాఫ్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వేసుకున్నానండి నేను. ఇలా వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ మొత్తము కలపాలండి. కలిపిన తర్వాత ఇలా మటన్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది తీసి వేయాలండి. అందులో వేసి మొత్తం ఆనియన్స్, టమాటో అనేది మటన్కి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా పూర్తిగా కలిపేసుకోవాలండి. సో గైస్, నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. నచ్చితే మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. సో మనం ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ప్లేట్ ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి చూడండి అలా అవుతుంది, మగ్గుతుంది కదండి. అప్పుడు నేనేం చేస్తానంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అండ్ లవంగాలు వేసేస్తాను. ఇవేంటి అంటే మనకి ఘాటు ప్లస్ స్మెల్ బాగుంటుందండి. మనకు బిర్యానీ లెవెల్లో ఉంటుంది స్మెల్ అనేది, చాలా బాగుంటుంది. ఇవి వేసుకొని పూర్తిగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కాసేపు అయినా పక్కకు పెట్టేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ మనము ఇందులోకి నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం వేస్తానండి. ఎందుకంటే మటన్ అనేది మనకి స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే మనము 3 స్పూన్స్ నేను కారం వేస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటానండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత పూర్తిగా మొత్తం మెల్ట్ చేయాలండి. పూర్తిగా మొత్తం కారం ఉప్పు అనేది కూడా దానికి పట్టే విధంగా, మటన్కి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటానండి. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అందులో మొత్తం కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవాలండి పూర్తిగా.
ఇలా కలుపుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకోవాలండి. ఇలా విజిల్ పెట్టాలి. నేనైతే 5 విజిల్స్ పెడతానండి. 5 విజిల్స్ పెడితే ఏంటంటే మటన్ పీస్ అనేది మెత్తగా ఉడికిపోతుందండి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉన్నా మనం తినలేము కదా. సో పూర్తిగా మెత్తగా ఉండాలంటే మాత్రం 5 విజిల్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. చూడండి తర్వాత ఎలా ఉందో. విజిల్ పెట్టిన తర్వాత చాలా బాగా మెత్తగా ఉడికిందండి. చూడండి చాలా బాగుంది. సో మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎలా వచ్చింది, మీరు ఎంతమంది ట్రై చేశారు, ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి గైస్. సో ఇక చూడండి మెత్తగా, చాలా మెత్తగా ఉడికింది. పట్టుకుంటే ముక్క అనేది తునిగిపోయే విధంగా ఉడికింది. సో మనకు కావాల్సింది కూడా అలాగే ఉడకాలండి. అలా ఉడికిన తర్వాత నేను ఇందులోకి మసాలా వేస్తానండి. గరం మసాలా ఒక table spoon mutton biryani masala and table spoon ధనియాల పొడి వేసుకుంటానండి. ఈ మూడు వేసుకొని మొత్తం పూర్తిగా మెల్ట్ చేస్తానండి. మొత్తం పూర్తిగా కలిపేసుకుని ఇలా పూర్తిగా కలిపేసుకుంటాను. చూడండి ఇలా కలిపేసుకున్న తర్వాత దీనికి నేను కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తానండి. ఇలా లాస్ట్లో కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేసి దానికి కొంచెము ఒక 10 మినిట్స్ వరకు అది స్మెల్ అనేది దానికి కర్రీకి పట్టే విధంగా నేను మూత పెట్టి పక్కకు పెడతానండి. అది అట్లా ఉడికిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేస్తానండి. సో గైస్, మీకు ఈ కర్రీ కనుక మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like, share and subscribe. Thank you, thank you అండి. చూడండి ఎంత బాగుందో, చూడండి సూపర్గా వచ్చిందండి. నాకైతే స్మెల్ అదిరిపోతుంది. సో మా పిల్లలకైతే చాలా బాగా తింటారు. ఓకేనండి, thank you, bye.